కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం సదాశివపల్లిలోని మీనాక్షి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలను, పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పోటీ చేసే వారే కరువయ్యారని, BRS చేసిన అభివృద్ధి గ్రామాల్లో ఇప్పటికీ కనపడుతుందన్నారు. ప్రతి కార్యకర్త గ్రామాల్లో వాట్సాప్ గ్రూపులలో BRS పార్టీ చేసిన అభివృద్ధిపై చర్చ పెట్టాలన్నారు. మన శిలాఫలకాలను తీసేసి కాంగ్రెస్ పార్టీ పేరు పెట్టుకోవడం సిగ్గుచేటన్నారు. అబద్ధాల హామీలతో కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్నారు. 119 నియోజకవర్గాల్లో ఇలాంటి ఎమ్మెల్యేను చూసి ఎవరు చూడలేదని, దమ్ముంటే పోలీస్ స్టేషన్, తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న మహనీయుల విగ్రహాలు తీయాలని ఎమ్మెల్యే కవ్వంపల్లికి సవాల్ విసిరారు. స్థానిక ఎన్నికలలో BRS పార్టీ నాయకుల గెలుపే లక్ష్యంగా మేము తోడుంటామన్నారు. సర్పంచే గ్రామానికి రాజని, మీ తర్వాతనే ఎమ్మెల్యేకు చోటు ఉంటుందని తెలిపారు. కాబట్టి అందరూ ఒక్కతాటిపై ఉండాలని, విజయానికి బాసటగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, పాశం అశోక్ రెడ్డి, బోయిని కొమరయ్య, లాగల వీరారెడ్డి, మాతంగి లక్ష్మణ్, ఉప్పులేటి ఉమారాణి, కవ్వంపల్లి పద్మ, పంతడుపుల సంపత్, పొన్నం అనిల్ కుమార్, పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.